ఈ నెల 20 నుంచి ఏప్రిల్ 1 వరకు జరిగే ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాల ఆహ్వాన పత్రికను ఆలయ అర్చకులు అందజేశారు. బీఆర్ఎస్ మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి కుమారుడితో కలిసి శుక్రవారం కాంగ్రెస్ పార్టీలో చేరారు. CM Revanth Reddy, deputy CM Mallu Bhatti Vikramarka సారథ్యంలో ఏఐసీసీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి వారికి కాంగ్రెస్ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. కాగా జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కూడా సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. దీంతోపాటు బీఆర్ఎస్ వరంగల్ ఎంపీ పసునూరి దయాకర్ సచివాలయంలో రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. రాష్ట్ర ఆదాయ వనరుల సమీకరణ నిర్వహణపై తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క సమీక్ష నిర్వహించారు. హైదరాబాద్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, దుద్దిళ్ల శ్రీధర్బాబు, జూపల్లి కృష్ణారావు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలు అంశాలపై విస్తృతంగా చర్చించారు. తెలంగాణ రాష్ట్ర పర్యటనలో భాగంగా శుక్రవారం హైదరాబాద్ చేరుకున్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కలు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో స్వాగతం పలికారు. భద్రాచలంలోని శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయంలో విశేష పూజలు జరుగుతున్నాయి. ఆలయంలో అన్నదానానికి ఖమ్మం పట్టణానికి చెందిన కల్వకుంట్ల గోపాలరావు దంపతులు ₹1,00,000, కొత్తగూడెం విద్యానగర్ కాలనీకి చెందిన వనం సుధాకర్, మల్లిక దంపతులు ₹1,00,000, బెంగళూరుకు చెందిన సంతోష్, శరణ్య దంపతులు ₹1,00,000 విరాళంగా అందజేశారు. ప్రతిరోజు నిర్వహించే నిత్య కళ్యాణాల్లో భాగంగా శుక్రవారం నిర్వహించిన స్వామివారి కళ్యాణానికి భక్తులు భారీగా తరలివచ్చారు. భక్తుల రామనామ భజనలతో రామాలయ ప్రాంగణాలు మారుమోగాయి. వేములవాడ ఆలయ ఈవో డి కృష్ణప్రసాద్ కుటుంబ సమేతంగా సీతారాముల వారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా సీతారామచంద్రస్వామి వారికి నిర్వహించిన పలు రకాల అభిషేకాలతో భక్తులు స్వామివారి నామాలతో పులకించిపోయారు. ఆలయ ప్రాంగణాలు భక్తులతో కిటకిటలాడాయి.
ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో నాటకీయ పరిణామాల మధ్య ఎమ్మెల్సీ కవితను ఎన్ఫోర్స్మెంట్ అధికారులు అరెస్ట్ చేశారు. శుక్రవారం ఉదయం ఢిల్లీ నుంచి వచ్చిన ఈడీ, IT అధికారులు కవిత ఇంటిలోని అణువణువు గాలించి కీలకమైన డాక్యుమెంట్లను, సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. శనివారం కేంద్ర ఎన్నికల కమిషన్ పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ ప్రకటిస్తుందనే ప్రచారం నేపథ్యంలో కవిత అరెస్టు ప్రాధాన్యత సంతరించుకుంది. ఢిల్లీ నుంచి సెర్చ్ వారెంట్తో వచ్చిన 10 మంది ఈడీ, IT అధికారుల బృందం కవిత అరెస్టును ప్రకటించిన నేపథ్యంలో కవిత ఇంటికి చేరుకున్న మాజీ మంత్రులు హరీష్ రావు, కేటీఆర్లు అధికారులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ట్రాన్సిట్ వారెంట్ లేకుండా కవితను ఎలా అరెస్ట్ చేస్తారని కేటీఆర్ అధికారులను నిలదీశారు. కవితను అరెస్టు చేయమని సుప్రీంకోర్టులో చెప్పిన అధికారులు మాట మార్చారని ఫైర్ అయ్యారు. కవిత అక్రమ అరెస్టుపై సుప్రీంకోర్టులో సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుందని హెచ్చరించారు. కాగా మనీ లాండరింగ్, హవాలా చట్టం కింద కవితను అరెస్ట్ చేసినట్టు ఈడీ కీలక ప్రకటన చేసింది. కవితను అరెస్ట్ చేస్తున్నట్టు ఆమె భర్తకు సమాచారం ఇచ్చిన తర్వాతనే ఆమెను కస్టడీలోకి తీసుకున్నట్లు తెలిపారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ప్రత్యేక విమానంలో ఢిల్లీ తరలించిన అనంతరం ఈడీ కార్యాలయానికి తీసుకువెళ్లిన తర్వాత శనివారం కవితను మెడికల్ టెస్టులు నిర్వహించినట్లు పేర్కొన్నారు. కవితకు ఢిల్లీ ఎవెన్యూ కోర్టులో హాజరుపరిచిన అనంతరం లిక్కర్ స్కామ్ కేసులో విచారించేందుకు గాను కస్టడీకి అనుమతించాలని కోర్టులో ప్రధాన న్యాయమూర్తిని కోరే అవకాశం ఉన్నట్టు సమాచారం. కాగా కవిత అరెస్టుపై బీఆర్ఎస్ శ్రేణులు భగ్గుమన్నాయి. మోదీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కవితను అరెస్ట్ చేసి తీసుకువెళ్తున్న సమయంలో ఉద్విగ్న పరిస్థితులు నెలకొన్నాయి.
ప్లీజ్ చేయనా? మంచి మంచి విజువల్ చేద్దాం, అడ్డమైన కాకుండా. అవుతుంది కదా, ఇది చేద్దాం, ఇది చేద్దాం, ధైర్యంగా ఉన్నాడు.
ఏసీపీ గారు, ఏసీపీ గారు, there is safe passage, we are trying for it. మీరు మంచిగా తీసుకోపోరు ఫ్రీగా. మీరు ఎవ్వరు ఆపరు, మీరు ఫ్రీగా తీసుకోపోండి, నో ఇష్యూ ఎట్ ఆల్. ఎవ్వరు ఆపరు. గాడి హై ఇస్కా.
ఒక్క నిమిషం.
జరగా, పక్క జరగమ్మా, పోనీ.
చలో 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 చలో.
అన్న అన్న తీయమంటారు, అన్న తీయమంటారు.
తెలంగాణ విద్యుత్ సంస్థల్లో పనిచేస్తున్న కార్మికులకు కరువు భత్యం తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేస్తూ Telangana state electricity employees union 1535 ఆధ్వర్యంలో పాల్వంచలోని కేటీపీఎస్, మణుగూరులోని భద్రాద్రి థర్మల్ పవర్ స్టేషన్ ఎదుట గురువారం ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆ సంఘం జాతీయ అధ్యక్షులు ఎంఏ వజీర్ మాట్లాడుతూ డిఏ విషయమై జెన్కో సీఎండీ రిజ్వీకి వినతిపత్రం అందజేసినా స్పందించకపోవడం ఆందోళన బాటపట్టామన్నారు.
ఒకసారి రావాల్సిన జీవో గత ఏడాది 1/7/2003న 2023న విడుదలైన జీవో సుమారు 9 నెలలైనా ఇప్పటివరకు కూడా మనకు డిఏ చేతికి అందని పరిస్థితి కనపడుతుంది.
బీటీపీఎస్ రీజియన్ అధ్యక్షులు వెలదండి ప్రసాద్ మాట్లాడుతూ విద్యుత్ కార్మికుల చేత పనులు చేయించుకుని డిఏ ఇవ్వకపోవడం దారుణమన్నారు.
6 నెలలు పోయింది. జనవరిలో రావాల్సిన ఒక జనవరిలో కూడా ఇంకొక డిఏ రావడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో యూనియన్ జాతీయ కార్యదర్శి D Radhakrishna, P Ramu, Ambala Srinu, A Venkateswarlu, Alladi Pullarao, Nageswararao, Billa Yugandhar, Dhanayya, Siddela Hussain, Sambaiah పాల్గొన్నారు.
అలానే ఇంకో 3 నెలలు పోతే ఇంకొక DA, మొత్తంగా మనకు మూడు డిఏలు పెండింగ్లు ఉండాల్సిన పరిస్థితి ఉంది. పరిస్థితుల్లో మన రాష్ట్ర నాయకత్వం అటు మన జెన్కో యాజమాన్యానికి కానీ ప్రభుత్వానికి కానీ పలుసార్లు రిప్రజెంటేషన్ చేశారు. అయినా సరే అధికారుల దగ్గర నుంచి స్పందన లేకపోవడం వల్ల ఈరోజు మన రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మిత్రులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ స్టేట్ కమిటీ మెంబర్ సిద్ధులు హుసేన్ గారిని మాట్లాడుతూ 2 నిమిషాలు.
విద్యుత్ ఉద్యోగులకు 1/7/2023 నుండి రావాల్సిన కరువు భత్యం డిఏని వెంటనే రిలీజ్ చేయాలని రాష్ట్ర నాయకత్వం ఆధ్వర్యంలో అన్ని స్టేషన్లో ఉన్నటువంటి విద్యుత్ ఉద్యోగులు టీఎస్ జెన్కోలో కావచ్చు, ట్రాన్స్కోలో కావచ్చు ఆందోళన కార్యక్రమాన్ని తీసుకున్న నేపథ్యంలో ఈరోజు మన బీటీపీఎస్లో నిర్వహించినటువంటి ఈ నిరసన కార్యక్రమానికి పాల్గొన్న 1535 యూనియన్ సభ్యులందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, దాదాపుగా మనకు రావాల్సినటువంటి 3 డిఏలు, మళ్ళీ ఇంకొక 2 నెలలు పోతే ఇంకో డిఏ, 4 డిఏల రావాల్సిన పరిస్థితి ఉన్నది. వీటన్నిటినీ వెంటనే విడుదల చేయాలని చెప్పి మన యూనియన్ ఆధ్వర్యంలో వజీర్ గారి నాయకత్వంలో అందరం కూడా విద్యుత్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారందరికీ డిఏలు వెంటనే విడుదల చేయాలని తీసుకున్న కార్యక్రమం. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా సరే మొన్న జరిగిన అన్ని విద్యుత్ యూనియన్ల ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఖచ్చితంగా మన డిఏని విడుదల చేస్తామని ఒక నిర్ణయం తీసుకున్నట్టు మనకు తెలిసింది. దాన్ని జీవో రూపంలో వెంటనే దాన్ని అమలు చేసి విద్యుత్ ఉద్యోగులకు చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి 1535 యూనియన్ సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. జై 1535, జై
ఫొటోస్ బాగానే వచ్చినాయి కదా ఇప్పుడు.
కవిత అరెస్టు నేపథ్యంలో సుప్రీంకోర్టును ఆశ్రయిస్తామని మాజీ మంత్రి హరీష్ రావు, కేటీఆర్లు ఈ సందర్భంగా పేర్కొన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని గుడిపాడులో గల శ్రీ మోక్ష వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ నెల 24వ తేదీన జరగనున్న స్వామివారి కళ్యాణ ఆహ్వాన పత్రికలను ఆలయ కమిటీ అధ్యక్షులు ఆర్ఎం ప్రసాద్ శుక్రవారం పట్టణంలోని పలువురు ప్రముఖులకు అందజేశారు. Municipal commissioner Ajmera Swamy, Palvancha DSP Satish Kumar, Kothagudem traffic SI Naresh, Sunchupalli SI Gaddam Praveen, Palvancha rural SI శ్రీనివాసులతో పాటు తహసీల్దార్ వివేక్లకు ఈ ఆహ్వాన పత్రికలను అందజేశారు. స్థానిక ఎన్ కన్వెన్షన్ సెంటర్లో ఆ ఆహ్వాన పత్రికలను Shyamala Gopal education trust chairman Nalla Suresh Reddy తండ్రి రామరెడ్డి ఆవిష్కరించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలంలోని పెద్దమ్మతల్లి ఆలయంలో పెద్ద ఎత్తున భక్తులు పూజలు నిర్వహించారు. ఈ ఆలయంలో 2023 డిసెంబర్ 20 నుంచి ఈ ఏడాది మార్చి 13వ తేదీ వరకు అమ్మవారి హుండీలో భక్తులు వేసిన కానుకలను లెక్కించారు. హుండీలో 25,44,968 రూపాయలతో పాటు 6 విదేశీ నోట్లు, వెండి, బంగారు వస్తువులు లభ్యమయ్యాయి. ఆలయ ఈవో రజనీకుమార్ నేతృత్వంలో కరూర్ వైశ్య బ్యాంక్ మేనేజర్ సిబ్బందితో పాటు రూరల్ పోలీస్ స్టేషన్ సిబ్బంది, పలు సేవా సంస్థల సిబ్బంది ఈ లెక్కింపులో పాల్గొన్నారు. గురువారం అమ్మవారిని 108 బంగారు పుష్పాలతో సువర్ణ పుష్పార్చన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం శుక్రవారం అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం నిర్వహించారు.